శక్తి స్వరూపిణి పరమేశ్వరి గౌరి, మాతంగి మరకతాంగి వరదాయిని దేవి, వాణి కళ్యాణి భారతి భగవతి, ప్రణవా స్వరూపిణి దుర్గాదేవి. పాహి పాహి శ్రీకరి గౌరి, పాహి పాహి శ్రీకరి గౌరి. శక్తి స్వరూపిణి పరమేశ్వరి గౌరి, మాతంగి మరకతాంగి వరదాయిని దేవి. ఆ వేదా విశారదా వాణి పాహి, సామగాన ప్రియా దేవి పాహి, లక్ష్మీ గాయత్రి శ్రీ విద్యే, శాంభవి శివపత్ని పాహి అంబికే, పాహి శ్రీగౌరి పాహి శాంకరి, పాహి శ్రీగౌరి పాహి శాంకరి. మోక్షదాయినివే యోగానందకరి, మోక్షదాయినివే యోగానందకరి. శక్తి స్వరూపిణి పరమేశ్వరి గౌరి, మాతంగి మరకతాంగి వరదాయిని దేవి. ఆ.
అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క అమ్మవారు అంటే సత్తమ్మ తల్లి అంటే ఆదిపరాశక్తి అనేసి ఇక్కడ లోకల్లో నమ్ముతారండి. ఎందుకంటే ఈ తల్లి అవతరించిన తర్వాతే ప్రపంచం వచ్చిందని చెప్పి ఒక నమ్మకం సార్ ఇక్కడ. ఎందుకంటే ఇది ఇక్కడ తొమ్మిది గ్రామాలకి ప్రతి ఆదివారం ఎవరొకరు నాలుగైదు పనులు కంపల్సరీ చేస్తారండి. ఇది ఆదిపరాశక్తి అని అందరూ నమ్ముతారు.
అందరికీ నమస్కారం. శ్రీ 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 సత్యం తల్లి అమ్మవారి వార్షికోత్సవంలో భాగంగా మరి ఏదైతే సత్యవానిపాలెం గ్రామస్తులందరూ కూడా మరి పూర్వీకుల నుంచి మరి ఈ రోజు ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే మాత్రం అమ్మవారు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి. ఎందుకంటే మరి ఈ ప్రాంతంలో చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవంతో పాటు మరి పండగ ఐదు నెలలు చేసుకోవడం కానీ ఈ ప్రాంత వాసులందరూ కూడా ఏదైతే కోరిన కోరికలు తీరిన వెంటనే ఇక్కడికి వచ్చి అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చి సారీ చీర ఇచ్చి ఇక్కడ పండగ జరుపుకొని కుటుంబ సభ్యులతో ఇక్కడే ఆహ్లాదకరంగా.
ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో కోరికలతో చేస్తూ ఉంటారు. అలాగే మా మా వార్డు నుంచి కూడా చాలామంది కూడా పండగలు చేస్తూ ఉంటారు. అమ్మ చాలా పవర్ఫుల్, ఏం కోరుకుంటే ఆ వరాలు ఇచ్చే అమ్మ. అలాగే ఈ టెంపుల్కి ధర్మకర్తగా ఉన్న కుంచుబాబు గారికి, అలాగే మొత్తం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ.
నుంచి పెద్దల దగ్గర నుంచి సత్తమ్మ తల్లి అంటే ఎంతో మా గ్రామమే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాలు చాలా గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలు అందరూ కూడా ఈ అమ్మవారి సేవ ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. అమ్మవారి పేరే ఆదివారం ఉత్సవం అన్నమాట. ఆదివారం వచ్చిందంటే సత్తమ్మ తల్లి గుడికి వెళ్ళాలి. సత్యవానపాలెం కాదు, కోటనర్వ, పెదనర్వ, జగ్గీపాలెం, జగరాజుపేట, వడ్లపూడి, తుంగలాం, ఈ ఈ మారుమూరు గ్రామాలు ఇంచుమించుగా మా చుట్టుపక్కల గ్రామాలు ఒక ఇరవై గ్రామాలు ఉంటాయి. ఈ ఇరవై గ్రామాల్లో కూడా అమ్మవారి కోరికలు తీర్చి తీర్చుకొని ఆ కోరికలు నెరవేర్చిన వెంటనే అమ్మవారి పేరు కంపల్సరీ పెడతారు. ఊరికో ఊరికో ఎన్ని సత్తమ్మ, సత్ సత్యారావు, సత్యబాబు, సత్తమ్మ, సత్తమ్మ రకరకాల పేర్లు అమ్మవారి తరతరాల నుంచి ఈ కోరికలు తీర్చుకోవడం, ఆవిడ పిల్లలు పుట్టిన వెంటనే ఆవిడ పేరు పెట్టుకోవడం ఈ గ్రామస్తులే.
నా పేరు
మీరు ఆలయానికి ఏంటి అది అని మీరు చెప్తారు ధర్మకర్తగా.
ఆలయ ధర్మకర్త.
నా పేరు ఉమ్మ కుంచిబాబు అండి. నేను ఆలయానికి ధర్మకర్తగా ఉంటున్నాను.
ఉమ్.
సత్తమ్మ తల్లి టెంపుల్ ఎప్పటి నుంచో తరతరాలుగా ఇక్కడ సహజ సిద్ధంగా వెలిసిన తల్లి.
ఉమ్.
మా పుట్టు పూర్వోత్తరాల నుంచి మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఇక్కడ ఈ ఆవరణలోను వెలిసి ఉంది. అయితే అంతవరకు వనంలా ఉండేది. ఆ వనంలో ఉన్న తల్లికి మేము గుడి కట్టించి ఇది మొదటి వార్షికోత్సవం చేస్తున్నామండి.
మొదటి వార్షికం.
ఈ అమ్మవారు అంటే చుట్టుపక్కల గ్రామాలకి అన్నిటికీ ఏరియాకి అందరికీ చాలా నమ్మకం. నమ్మకంగా చాలా పవర్ఫుల్ అయిన శక్తివంతమైన తల్లి.
చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
చుట్టుపక్కల అంటే ఏడెనిమిది గ్రామాల వరకు తల్లి. ఇప్పుడైతే.